వందనాలయ్య గారు.
చాలా వందనాలు,
సంతోషకరం. ఇలా మధ్యాహ్న కాల సమయంలో వాడరేవు తీర ప్రాంతానికి మీరు ఇలాగా మా మధ్యకు రావటం చాలా ఆనందకరం అయ్యగారు.
చాలా సంతోషం.
అయితే ఆలోచన ఏమిటంటే, బైబిల్ గ్రంథంలో గుడారాలు పండగ ఎక్కడున్నది, ఈ గుడారాలు అసలు ఎక్కడ ప్రారంభమైంది, వాటిని లేఖనాల ఆధారంగా మీరు తెలియపరచాలని మేము ఆశపడుతున్నాం అయ్యగారు. ఇది ఎప్పటి నుంచో మాకు ప్రశ్నలుగా ఉన్నవి. గుడారాలంటే ఏమిటి, గుడారాలు పండుగల గురించి బైబిల్ గ్రంథంలో మరి సవ్యమైన వివరణ మీరు ఇస్తారని మేము ఆశపడుతున్నాం అయ్యగారు.
మీరు అడిగిన క్వశ్చన్ చాలా శ్రేష్టమైనది. చాలామంది యవనస్తులు బైబిల్ చదువుతున్న ప్రతి వారికి కూడా గుడారాల పండుగ ఎక్కడుంది, దానిని గురించి ఎవరైనా చెప్తే విందాము అన్న ఆలోచనతో చాలామంది ఎదురు చూస్తున్నారు. వారందరి ఆశ మీరు తీర్చినట్టుగా నాకు అనిపిస్తుంది. లేఖనములలో మనం తెలుసుకుంటే అది చాలా మంచిది. కనుక పరిశుద్ధ గ్రంథం నుండి ఒక వాక్యాన్ని మనం చదువుకుందాము. చూడండి, లేవీయ కాండం ఇరవై మూడవ అధ్యాయం ముప్పై నాలుగో వాక్యాన్ని మనం చదువుకుందాం ఒకసారి.
లేవీయకాండం ఇరవై మూడో అధ్యాయము ముప్పై.
నాలుగో వాక్యం.
నీవు ఇశ్రాయేలీయులతో ఇట్లనుము, ఈ ఏడవ నెల పదునైదో దినం మొదలుకొని ఏడు దినముల వరకు యెహోవాకు పర్ణశాలల పండుగను జరపవలెను.
ఏడవ నెలలో పదిహేనవ తారీఖున ఏడు దినాలు వరుసగా పర్ణశాలల పండుగ యెహోవాకు జరపవలెను. పర్ణశాలలు అంటే ఇంగ్లీష్లో feast of tabernacle,
Feast of tabernacle.
feast of tabernacle అంటే గుడారాలు. అంటే దాని భావం ఏమిటి అంటే, వారు ఉంటున్న నివాసాలు వదలి ఏడు దినాలు వారు ఒక దూర ప్రాంతంలోకి వెళ్ళి ఏడు దినాలు దేవునితో సహవాసం చేయాలి. ఆ గుడారములో ఏడు రోజులు ధర్మశాస్త్రాన్ని గురించిన విషయాలు చదివి ధ్యానం చేయాలి. ఏడు దినాలు వారు ఇళ్లను మర్చిపోయి వారి గ్రామాన్ని విడచి వారి పనిబాటులు మానుకొని ఈ గుడారాల్లోనే వారు నివాసం చేయాలి.
అంటే పర్ణశాలలు అంటే గుడారములు,
పర్ణశాలలు అంటే గుడారాలు.
టెంట్ హౌస్. తాత్కాలికంగా వారు నివాసం చేసుకునే దానికి వారు గుడారాలు వేసుకోవాలి. అందులో ఆ ఏడు రోజులు ఉండి దైవలేఖనాన్ని వారు బోధింపబడుతూ దేవునికి వారు సమీపంగా వారు జీవించడానికి పర్ణశాలల పండుగ, ఆ పండుగలు జరపవాలని లేఖనంలో దేవాతి దేవుడు కోరుకున్నాడు. మీకు ఇందులో కొన్ని విషయాలు మీకు జ్ఞాపకాన్ని తీసుకువస్తూ ఉన్నాను. నెహెమ్యా గ్రంథంలోకి వెళ్ళి ఆ విషయాలను ఒక్కసారి మనం చూచుకుందాం. మీ పరిశుద్ధ గ్రంథాలు ఒకసారి చూడండి. నెహెమ్యా గ్రంథం ఎనిమిదవ అధ్యాయం పదిహేడు నుండి చదువుదాం. చూడండి.
ఎనిమిదవ అధ్యాయము నెహెమ్యా పదిహేడవ వచనం నుండి.
అవును
మరియు చెరలో నుండి తిరిగి వచ్చిన వారి సమూహమును పర్ణశాలలు కట్టుకొని వాటిలో కూర్చుండిరి.
అవును అవును
నూను కుమారుడైన యెహోషువ దినములు మొదలుకొని అది వరకు ఇశ్రాయేలీయులు అలాగున చేసి ఉండలేదు.
అవును
అప్పుడు వారికి బహు సంతోషము పుట్టెను. ఇదియుగాక మొదటి దినం మొదలుకొని కడదినము వరకు అనుదినము ఎజ్రా దేవుని ధర్మశాస్త్ర గ్రంథమును చదివి వినిపించుచూ వచ్చెను.
అవును
వారు ఈ ఉత్సవమును ఏడు దినముల వరకు ఆచరించిన తరువాత విధి చొప్పున ఎనిమిదో దినమున వారు పరిశుద్ధ సంఘముగా కూడుకొనిరి.
చూసారా, ఎజ్రా ఏడు దినాలు వారికి చదివి ఆ విషయాలు వారికి బోధిస్తున్నప్పుడు ఉత్సవంగా ఉందట, వారికి చాలా సంతోషంగా ఉందట. ఎందుకంటే దైవ గ్రంథాన్ని గురించిన బోధ వినాలి అంటే ఓ ప్రత్యేకమైన స్థలంలో వినాలి, ఏర్పాటు చేసుకోవాలి, కూడుకోవాలి.
కూడుకోవాలి.
అందుకోసంగా ఏడవ నెలలో పదిహేనవ తారీఖున మొదలు మొదలుకొని ఏడు దినాలు వరుసగా ఆ పర్ణశాలల పండుగ జరుపుకోవాలి. ఆ ఏడు దినాలు వారు దేవుని ధర్మశాస్త్రాల గురించి వారు వింటూ ఉన్నప్పుడు జరిగిన ప్రతిఫలం ఏమిటి, జరిగిన విషయం ఏమిటి? అప్పుడు ఆ తొమ్మిదవ అధ్యాయం, నెహెమ్యా గ్రంథం తొమ్మిదవ అధ్యాయం మొదటి మూడు వాక్యాల్లో మనం చూస్తాం.
ఈ నెల ఇరవై నాలుగవ దినమందు ఇజ్రాయేలీలు ఉపవాసముండి గోనె పట్టలు కట్టుకొని తల మీద ధూళి పోసుకొని కూడి వచ్చిరి.
అవును అవును
ఇజ్రాయేలీలు అన్ని జనులందరిలో నుండి ప్రత్యేకింపబడిన వారై నిలువబడి తమ పాపములను తమ పితరుల పాపములను ఒప్పుకొనిరి.
అవును అవును
మరియు వారు ఒక జాము సేపు తామున్న చోటనే నిలువబడి తమ దేవుడైన యెహోవా ధర్మశాస్త్ర గ్రంథమును చదువుచూ వచ్చిరి.
అవును.
ఒక జాము సేపు తమ పాపములను ఒప్పుకొనుచు దేవుడైన యెహోవాకు నమస్కారము చేయుచూ వచ్చిరి.
ఎంత అద్భుతం అండి.
ఆ చివరి రోజున జరిగిన విషయం ఏమిటంటే, వారందరూ ఒక జాము సేపు వారి పాపములు ఒప్పుకున్నారట. ఆ చివరి రోజున బలియాగం జరుగుతుంది. విరిగి నలిగిన మనస్సు, దేవునికి ఇష్టమైన బలులుగా వారి హృదయాల్లో హృదయాలు అక్కడ బలియాగం చేయబడుతున్నాయి. వారి పాపాలు ఒప్పుకుంటూ ఉన్నారు. ఒక జాము సేపు నిలబడి పాపాలు ఒప్పుకోవడం కాకుండా దేవుని పరిశుద్ధ గ్రంథాన్ని గురించి వారు తెలుసుకొని వారు ఒకరికొకరు పరిశుద్ధులుగా తీర్చబడి దేవుని సముఖంలో దేవునికి ఇష్టలుగా తీర్చబడి అప్పుడు వారి గృహాలకు వారు వెళ్ళారు. అది పర్ణశాలల యొక్క ముఖ్య ఉద్దేశం.
ముఖ్య ఉద్దేశం.
అయితే చాలామంది ఏమంటారంటే, ఆనాడు ఇశ్రాయేలుకు ధర్మశాస్త్రము, ఆ ధర్మశాస్త్రములో పర్ణశాలల పండుగ జరుపుకున్నారు. నేటి క్రైస్తవులకి ఏమిటి సంబంధం? ఏమిటి సంబంధము అంటే, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదవ అధ్యాయం పదకొండవ వాక్యంలో ఆనాటి సంగతులు, ఆనాటి దృష్టాంతాలు,
ఈ సంగతులు దృష్టాంతములుగా వారికి సంభవించి యుగాంతమందున మనకు బుద్ధి కలుగుటకై రాయబడెను.
అవును, అది యుగాంతమందున్న మనకు అవి బుద్ధి కలిగిస్తున్నాయట. ఆనాడు జరిగిన విషయాలు యుగాంతమందున్న మనకు అవి బుద్ధి కలిగిస్తున్నాయి. అంటే ఏడు దినాలు గుడారాలు వేసుకొని దేవుని వాక్యాన్ని చదువుకొని ధ్యానం చేసుకుంటూ ఉపదేశం పొందుకుంటూ ఉన్నప్పుడు, మన పాపాలు దేవుని సన్నిధిలో ఒప్పింపబడుతూ ఉన్నప్పుడు అక్కడ యుగాంతమందున్న మనకది బుద్ధి కలిగిస్తున్నాయి.
బుద్ధి కలుగుట.
అది కదా గుడారాల పండుగ అంటే, అది కదా పర్ణశాల పండుగ అంటే. మన వాళ్ళు తెలియక ఏవేవో మాట్లాడుతూ ఉంటారు, తెలియదు. అడిగి తెలుసుకుంటే చాలా మంచిది. కనుక మీరు అడిగారు, చాలామందికి ఈ విషయాలు మేలు కలిగిస్తాయని నేను నమ్ముతూ ఉన్నాను. కనుక ఈ గుడారాలలో వారు ఏడు దినాలు దేవుని వాక్యము వినడము అనేది అది ఆషామాషి కాదు. వారు ఎంతో సమర్పణ చేసుకొని, ఎంతో త్యాగము చేసుకొని, సమస్తాన్ని వదిలి ప్రభు సన్నిధినే వారు అనుభవిస్తున్నారు. అంటే వారు దేవుణ్ణి అత్తుకొని దేవుని మాటలు బట్టి వారి యొక్క ఆత్మీయ జీవితాలను వారు కట్టుకుంటున్నారు, సరిచేయబడుతున్నారు. సరే, యేసుక్రీస్తు వారు కూడా పర్ణశాల పండుగకి వచ్చారు. ఆయన పర్ణశాల పండుగకు వచ్చారు. మీరు యోహాను సువార్తలో ఏడవ అధ్యాయంలో మనం మొదటి రెండు వాక్యాల్లో చూస్తే పర్ణశాల పండుగకు యేసు ప్రభు వారు వస్తారని తెలిసి చంపాలని ఎదురు చూస్తున్నారట.
చదవనయ్యా.
చదవయ్యా.
యోహాను సువార్త ఏడో అధ్యాయం. అటు తర్వాత యూదులు ఆయన్ను చంపవెదకినందున యేసు యూదయాలో సంచరించునల్లక గలిలయాలో సంచరించుచుండెను. యూదుల పర్ణశాలల పండగ సమీపించెను గనుక ఆయన సహోదరులు ఆయన్ను చూచి, నీవు చేయుచున్న క్రియలు నీ శిష్యులను చూచునట్లు ఈ స్థలము విడిచి యూదయాకు వెళ్ళుము.
కనుక ఆ పర్ణశాల పండుగలో వారి హృదయాలు ఆనాడు బలియాగం చేయబడినట్టుగా ఈయన బలి చేద్దాం మనం, ఈయన బలి చేసేయాలి మనం. ఆ పండుగలో మీరు పాలుపంపులు పొందండి, ఆ పండుగకి వెళ్ళమని యేసు ప్రభు వారు శిష్యులకు చెప్పడం జరిగింది. అయితే ఆ పండుగల మధ్యలో వస్తాడు ఆయన. మధ్యలో వచ్చి ఆయన అన్నమాట ఏంటంటే, నా సమయమును ఇంకా రాలేదు అంటాడు. ఆరో వచనంలో చూడండి, ఆరో వచనంలో ఏమంటాడు? నా సమయము ఇంకనూ రాలేదు.
ఇంకనూ రాలేదు,
ఇరవై వాక్యం కూడా చూడండి, ఆయన గడియ ఇంకనూ రాలేదు. అంటే పర్ణశాల పండుగలో అనేక మంది వాక్యానుసారంగా వారి జీవితాలను కట్టుకోవాలి. అది అది ఆయన్ని చంపే సమయం అది కాదు. ఏ పండుగలో ఆయనకి ఆయనే వారికి అప్పగించుకున్నాడు. చూడండి, యోహాను సువార్త యోహాను సువార్తలో పద్దెనిమిదవ పన్నెండవ అధ్యాయంలో ఇరవై మూడవ వాక్యంలో మనుష్య కుమారుడు మహిమ పొందవలసిన అది
గడియ వచ్చి ఉన్నది. స్తోత్రం.
అది ఏ గడియ అంటే పస్కా పండుగ.
ఆమేన్.
యోహాను సువార్త పద్దెనిమిదవ అధ్యాయంలో నాలుగు ఐదు వాక్యాలు చదువుతున్నప్పుడు వారు ఎత్తుక్కుంటూ వచ్చారట ఆయన్ని చంపడానికి.
యేసు తనకు సంభవింపబోవునవన్నీ ఎరిగిన వాడై వారి యొద్దకు వెళ్ళి, మీరెవని వెతుకుచున్నారని వారిని అడిగెను.
అవును
వారు నజరేయుడైన యేసునని ఆయన ఉత్తరమీయగా, యేసు ఆయన్ను నేనే అని వారితో చెప్పెను.
అవును,
ఆయనను అప్పగించిన యూదాయు వారి యొద్ద నిలుచుండెను.
మీరు ఎవరిని ఎదుగుతున్నారు?
యేసు
యేసునా? ఆయన నేనే.
దేవా
అంతే. మనుష్య కుమారుడు మహిమ పొందవలసిన గడియ వచ్చిందని తనకు తానే అప్పగించుకున్నాడు. మనమందరము ఆయన ఎదుట పరిశుద్ధులంగా నిలవబెట్టుటకు, మహిమగల సంఘములో చేర్చబడుటకు ఆయన తనకు తాను ఏమైపోయాడంటే బలైపోయాడు.
బలి.
ఆ బలికి ఆయనే అప్పగించుకున్నాడు, సమర్పణ చేసుకున్నాడు, త్యాగం చేశాడు. కాబట్టి పర్ణశాలలో ఉన్న పరమార్థం ఇది. మన ప్రభువారు చనిపోయి మన కొరకు రక్షణ తెచ్చిన ఆ పండుగలో ఉన్న లోతుల్లో ఉన్న ఆత్మీయ సత్యం.
పర్ణశాలల పండుగలో మరొక మీకు మర్మం చెప్తాను ప్రియులారా. చూడండి, ఇరవై ఏడవ కీర్తన నాలుగు ఐదు వాక్యాలు మనం చదువుకుందాం. ఒకసారి చూద్దామా? చదవండి.
ఆయన తన
ఇరవై ఏడవ కీర్తన ఐదు ఆరు వాక్యాలు. ఆపత్కాలమున ఆయన తన పర్ణశాలలో నన్ను దాచును,
ఆయన తన పర్ణశాలలో నన్ను దాచును, తన గుడారపు మాటున నన్ను దాచును,
తన గుడారపు మాటు నన్ను దాచును, ఆశ్రయదుర్గం మీద ఆయన ఎక్కించును.
ఆశ్రయదుర్గం మీద ఆయన నన్ను ఎక్కించును. ఇప్పుడు నన్ను చుట్టుకుని ఉన్న నా శత్రువుల కంటే ఎత్తుగా నా తల ఎత్తబడును.
ఇప్పుడు నన్ను చుట్టుకుని ఉన్న శత్రువుల కంటే ఎత్తుగా నా తల ఎత్తబడును.
ఆయన గుడారములో నేను ఉత్సాహధ్వని చేయుచు బలులు అర్పించెదను, నేను పాడేదను, యెహోవాను గూర్చి స్తుతిగానము చేసెదను.
ఆయన గుడారములో నేను ఉత్సాహధ్వని చేయొచ్చు, బలులు అర్పించేదను, నేను పాడేదను, యెహోవాను గూర్చి స్తుతిగానము చేసేదను. చూసారా? ఆపత్కాలములో ఆయన తన పర్ణశాలలో
నన్ను దాచును,
మనం దాగే స్థలం అది. నా దాగు చోటు నీవే అన్నాడు దావీదు మహారాజు. ముప్పై రెండవ కీర్తనలో మనం చూస్తే ఏడవ వాక్యంలో ఉంటుంది అది, నా దాగు చోటు నీవే, అదే పర్ణశాల.
నా దాగు చోటు నీవే, శ్రమలో
కాబట్టి ఆపత్కాలమందు ఆయన తన పర్ణశాలలో నన్ను దాచాడు. శత్రుల తల కంటే నా తలను ఎత్తుగా చేశాడు.
పైకి.
ఆ గుడారం మాటున నన్ను స్తుతించేటట్టు, నా అవమానములో నా అపజయములో ఆయన్ని ఆరాధించుకునేటట్టు, ఆయన ఘనపరుచుకునేటట్టు, నా అవమానము తొలగిపోయి ఆయన గుడారములో నాకు దొరికింది ఏంటంటే ఆరాధన. నా పాపములన్నింటినీ ప్రభువు తొలగించి శత్రు బలమంతటి మీదికి నాకు అధిగమించి ఆయన ఆరాధించే అవకాశం పర్ణశాలలో అందుకు ఆయన దాచుకున్నాడు. ఆయన ఆరాధించే స్థలం అది. అది నా దాగుచోటు, మీ దాగుచోటు, మనందరి దాగుచోటు పర్ణశాల. ఇది అందులో ఉన్న ఆత్మీయ మర్మం.
వందనాలయ్య గారు, నిజంగా అమూల్యమైన విషయాలు నేను తెలుసుకున్నాను. పర్ణశాల పండుగ గురించి అమూల్యమైన విషయాలు దైవజనుల ద్వారా నిజంగా నేను తెలుసుకున్నాను. నా ప్రియ దేవుని ప్రజలారా, మరి పర్ణశాలల పండుగ అంటే అందులోనే ఏడు రోజులు దేవుడు తన ఇశ్రాయేలు ప్రజలకు, తన సొత్తైన ప్రజలకు దేవుని వాక్యము ద్వారా వాళ్ళు నేర్చుకోవాలని, అంత మాత్రమే కాదు దేవుని దాగుచోటులో వారు నిలవాలని, ఆ పర్ణశాలలో యేసు క్రీస్తు వారి బలియాగము కూడా దాగి ఉన్నదని, రక్షణ పరమార్థము దాగి ఉన్నదని మరి దైవజనుల ద్వారా అమూల్యమైన మాటలు మేము విని ఉన్నాము. నిజమే ప్రియమైన దేవుని బిడ్డలారా, పర్ణశాలలు, గుడారాలు అవి దేవుని వాక్యములో, పరిశుద్ధ గ్రంథములో దేవాది దేవుడు బయలుపరిచాడు. రక్షణ యాగమున్నది, బలియాగమున్నది, ఆ దాగుచోటు ఉన్నది. ఆ దాగుచోటులో మనందరి జీవితాలను దేవుడు మరి దాచిపెట్టి ఉన్నాడని స్తుతియాగము ద్వారా దేవుని మనము గణపరిచే ఒక గొప్ప ధన్యత పర్ణశాల పండుగలో, గుడారాల పండుగలో దేవుడు నేర్చి ఉన్నాడని నేను తెలుసుకున్నాను. నిండు వందనాలయ్య గారు, చాలా సంతోషం.
చాలా వందనాలు మీ అందరికి కూడా నా వందనాలు. ఈ మంచి ఆత్మీయ విషయాలు మీరు విన్నారు. గుడారాలు పండుగలో ఉన్న ఆంతర్యం, ఈ యొక్క ముఖ్యమైన విషయాలు, మనము దాగు చోటు గుడారాల పండుగ. ఆయన మనం దాచిన స్థలం గుడారాల మాటును ఆయన దాచుకున్నాడు. దేవుడు ఇట్టి సంగతులను, ఇట్టి మాటలను ఈ వినికిడిలో దీవించునుగాక.
Amen.
May God bless you. దేవుడు మెండారుగా మీ అందరినీ దీవించునుగాక.
Amen.
Amen. God bless you. Thank you. చాలా వందనాలు పాస్టర్ గారు. Thank you.